ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే స్కంద పంచమి. తులారాశి వారికి ఒక వ్యక్తి పరిచయం వల్ల జరిగే మార్పులు ఇవే. చూస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. రేపు వచ్చేటువంటి స్కంద పంచమి ఏదైతే ఉందో స్కంద పంచమి నుండి కూడా తులారాశి వారికి అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతుంది. ఈ వ్యక్తి యొక్క పరిచయం కారణంగా మీ జీవితంలో అనేకమైన మార్పులు సంభవిస్తాయి. అయితే ఈ వ్యక్తి మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలోనూ లేదా స్నేహితురాలి రూపంలోనూ వ్యాపార పార్ట్నర్ రూపంలోనూ కూడా ఉండవచ్చు. నూతన పరిచయాల వల్ల తులారాశి వారు ఎంతో ఆనందాన్ని పొందుతారు. ఇంకా రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా వరకు కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఈ సమయంలో కొన్ని నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు పార్ట్నర్షిప్ల రూపంలో కూడా మారే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ల విషయంలో శుభవార్తలు వింటారు. అలానే రాశికి సంబంధించి ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు గట్టిగా వసూలు చేసినట్లయితే వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామిక రంగంలో అభివృద్ధి అధిక శాతమే ఉంటుందని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు అన్నీ కూడా కలిసి వస్తాయి. ప్రణాళికల పరంగానే పనులు అనేవి ముందుకు సాగడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ సమయంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు రాసేటువంటి ప్రవేశ పరీక్షల్లో కానీ లేదా ఇతర పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది.
నూతన పరిచయాల పట్ల విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నూతన పరిచయాలు విద్యారంగంలో అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఎవరైతే ఈ రాశికి సంబంధించి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగా అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో వచ్చేటువంటి లాభాల కారణంగా గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే రైతులు కూడా సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు అనేవి పొందుతూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. ఇక తులారాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. కాంట్రాక్ట్ రంగంలో దినదిన అభివృద్ధి సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే నూతన కాంట్రాక్టుల విషయంలో శుభవార్తలు వింటారు. ప్రభుత్వ కాంట్రాక్టుల విషయంలో భాగస్వామ్యం దక్కించుకుంటారు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగపరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా వేగవంతంగా ముందుకు వెళతాయి. తొందరలోనే విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి అనుకున్న ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగరీత్యా తోటి ఉద్యోగస్తులతో ఈ మాసంలో చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు, మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో మాట్లాడుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తులారాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో భార్యాభర్తలతో కానీ తోబుట్టువులతో కానీ సమయంలో అటువంటి సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా వరకు అనుకూలమైన మార్పులు ఉంటాయి. కుటుంబంలో సభ్యుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కొన్ని ముఖ్యమైన అంశాల గురించి కలిసి అందరూ చర్చించడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో జీవిత భాగస్వామి విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలో రాబోయే కొత్త పరిచయం జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వారికి ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. శారీరకంగా శక్తి పెరుగుతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని వ్యాధులు పూర్తిగా నయమవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రశాంతకరమైన సమయాన్ని అధికంగా గడుపుతారు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎక్కువగా బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి వివాదాలు ఏవైతే కోర్టులో ఉన్నాయో వాటి తీర్పులు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం తులారాశి వారికి బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు.
వీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నిర్ణయాలు తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలానే రాజకీయ రీత్యా ఈ సమయంలో అనుచరుల బలం ఎక్కువగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇది తర్వాత సమయంలో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఆర్థిక పరంగా కొన్ని కష్టాలు అయితే తప్పవు. మీరు గతంలో చేసినటువంటి కొన్ని పొరపాట్లకి ఇప్పుడైతే మీరు బాధ్యత వహించవలసి ఉంటుంది. అలానే వృత్తిరీత్యా కూడా కొంచెం డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ సమయంలో ఎంతో కాలంగా కొనుగోలు చేయాలనుకున్నటువంటి కొన్ని స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తేలికపాటి ప్రయత్నాలతోనే కొనుగోలు చేస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే తులారాశి వారు ఈ మాసంలో చేసేటువంటి పనులన్నీ కూడా చాలా తెలివిగా ఆలోచిస్తూ పనిచేయడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాల విషయాల్లో అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి సాయిబాబా ఆరాధన దర్శనం మరింత అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.